చీరాల నియోజకవర్గ ఓటర్ మహాశైలారా, నేను మీ రవికుమార్ శీలం, సామాజిక కార్యకర్తని. చీరాల ఓటింగ్లో లక్ష చిల్లర ఓటులు స్త్రీలకు మాత్రమే ఉన్నాయి. పురుషులవి 95,000 సమ్ చేంజ్ తక్కువ, 95,000 అనుకుంటా. 1,05,000 ఓటర్లు ఉన్నటువంటి స్త్రీల కోసం మాత్రమే ఐదవ వీడియోగా ఇది మాట్లాడుతున్నాను. చీరాల ఉన్నటువంటి అమ్మలారా, అక్కలారా, చెల్లెమ్మలారా, బిడ్డలారా, మీకు కావాల్సింది ఏంటి? చీరాలలో మీకు కావాల్సింది ఏంటని నిర్ణయించుకోవటానికి 10 రోజులు మాత్రమే సమయం ఉంది. స్త్రీలుగా మీకేం కావాలి? కుటుంబం ప్రశాంతంగా ఉండటం, కుటుంబ సభ్యులు ఆరోగ్యంగా ఉండటం, మీ పరిసర ప్రాంతాలు పరిశుభ్రంగా ఉండటం, మీ పరిసర ప్రాంతాల్లో సంఘ విద్రోహ చర్యలు, సంఘ విద్రోహ కారకమైనటువంటి విషయాలు ఏమీ ఉండకూడదు. అంతేనా? అంతే కదా! ఒక స్త్రీ సహజంగా ఆలోచించే విషయాలు ఇవి. మన చీరాల్లో ప్రప్రథమంగా శ్రామిక వర్గం ఎక్కువ, చేనేతలు ఎక్కువ, ఈ బిల్డింగ్ కట్టేటువంటి అంటే బేల్దారి పనిచేసేటువంటి వ్యక్తులు, పెయింటర్స్గా వెళ్ళే వ్యక్తులు, ఇలా అందరూ శ్రామిక జీవులు ఎక్కువగా ఎక్కువగా ఉంటారు. ఎస్సీ, ఎస్టీ, బీసీలో ఎక్కువగా ఉంటారు. ఓసీలో చిరు వ్యాపారులుగా ఉంటారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో చీరాల్లో మనం గతంలో ఉన్నటువంటి ఒక 15, 20 సంవత్సరాలు, 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి వాతావరణం ఇప్పుడు లేదు. కారణం, డబ్బుల్ని పెట్టుబడిగా పెట్టి ఊరి మీద వ్యాపారం చేయటానికి కొంతమంది వ్యక్తులు వస్తే దాన్ని ఎట్లా చెప్పాలి, సోగ్గానే అనే మాట వాడచ్చు. ఒక సోగ్గా ఒక రాజకీయ పార్టీని పేరు పెట్టుకొని సాంప్రదాయబద్ధంగా ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చేప్పుడు దాంట్లో పార్టిసిపేట్ చేసి ఈ డబ్బులతో వ్యాపారం చేయటం అనేది వాళ్ళ ఉద్దేశం. కాబట్టే విచ్చలవిడిగా మద్యం దుకాణాలు ఊరు మొత్తం ఏర్పడినాయి. ఇది ఎవరికి కాదనలేని సత్యమే కదా. మీ అందరికి కావాల్సింది మీ భర్త లేదా మీ బిడ్డనో, మీ అన్నయ్యనో, మీ తమ్ముడో మద్యానికి బానిసై ఒక పక్క నిరుద్యోగం, ఉపాధి లేమి, అధిక ధరలు, ఇటువంటి గందరగోళ పరిస్థితుల్లో ఏదో విధంగా జీవనం సాగిస్తుంటే ఈ మద్యం అనే మహమ్మారి కుటుంబాల్ని ఎంతగా కృంగదీస్తున్నాయో మీకు ప్రత్యేకంగా ఎవరొచ్చి చెప్పాల్సిన అవసరం లేదు. మీరు స్త్రీమూర్తులు. ఒకవేళ మగవాడు ఒక నిర్ణయం చేసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండలేకపోవచ్చు. ఎక్కువగా మన పరిశోధనలు ఎక్కువ చూస్తే మగవాడు ఒక స్టాండ్ బై ఉండలేడు, ఒక నిర్ణయం ప్రకారం ఉండలేడు. తను డైవర్ట్ అవుతూ ఉంటాడు, ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి డైవర్ట్ అవుతూ ఉంటాడు. స్త్రీ ఒకసారి నిర్ణయం తీసుకుంటే తను కట్టుబడి ఉండటమే కాకుండా మిగతా స్త్రీలని, కుటుంబాన్ని చైతన్యం చేసి ఆ కోణంలోకి తీసుకురావటానికి బలంగా పనిచేస్తుంది. మీకు మంచి అవకాశం వచ్చింది. మరో 10 రోజుల్లో జరగబోయే ఎలక్షన్లో ఈ చీరాల నియోజకవర్గం మొత్తంలో ఓన్లీ చూస్తున్న మీ మీ ప్రాంతాల్లో అనుకోబాకండి. అది వాడరేవు అవ్వచ్చు, గన్వరపాలెం అవ్వచ్చు, ఈపురుపాలెం అవ్వచ్చు, వెదులుపల్లి అవ్వచ్చు, చీరాల పట్టణంలో అవ్వచ్చు, ఎక్కడైనా సరే ఈ మద్యం దుకాణాలని, ఈ మద్యం దుకాణాల మొత్తాన్ని తీసి ఊరు అవతల పెట్టాలంటే ఆమంచి కృష్ణమోహన్ వల్ల అవుతుందా? మీ మనసులో ఇప్పటికే ఆన్సర్ వచ్చి ఉంటుంది. పోనీ కరణం వెంకటేష్ బాబు అనే వ్యక్తికి కుదురుద్దా? అది మీకు అర్థమవుతుంది. లేదు కొండయ్య ఏమైనా చేయగలుగుతారా? కొండయ్య గారు, వీళ్ళు ముగ్గురు ఏమీ చేయలేరు. కారణం, వీళ్ళు ముగ్గురు ఏమీ చేయలేరు. ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఎవరు ఏమీ చేయలేరు. కారణం, వాళ్ళ ముగ్గురు వ్యక్తులు వేల కోట్ల రూపాయలు రేపు పెట్టుబడి పెట్టబోతున్నారు ఓటర్లని డబ్బులతో కొనటానికి. అలా పెట్టుబడి పెట్టినప్పుడు వాళ్ళకి కొంతమంది అనుచరులు ఉంటారు. ఈ అనుచరులు అనే పదం గౌరవప్రదం. కాన్షీరామ్ గారు చెప్పినట్టు చెంచాలు, చెంచాలు, జాతి ద్రోహులు, సంఘ విద్రోహులు, అంబేద్కర్ రాజ్యాంగానికి పట్టిన చీడ పురుగులు, వీళ్ళందరూ కలిసి ఇటువంటి వాళ్ళు, అంటే అందరూ వాళ్ళే ఉంటారని అంటలేదు, ఎక్కువ భాగం వాళ్ళే ఉంటారు. కొంతమంది పార్టీ సిద్ధాంతాలకి లోబడి ఉంటారు. అసలు పార్టీ సిద్ధాంతాలు అనడానికి అసలు పార్టీ ప్రజాస్వామ్యం, పార్టీ స్వామ్యం ఉండలేదు. పార్టీ అధ్యక్షుడి సామ్యం ఉంటుంది. ఏ పార్టీలైనా తీసుకోండి, చంద్రబాబు ఏమనుకుంటే అదే రాజ్యాంగం, జగన్ ఏమనుకుంటే అదే రాజ్యాంగం. ఇటువంటి పరిస్థితుల్లో మరి ఇన్ని వేల కోట్ల రూపాయలు పెట్టిన వాళ్ళు మీకు ప్రధాన సమస్య అయినటువంటి ఈ మద్యం దుకాణాన్ని ఊరవతలు తీసుకెళ్లాలంటే వీళ్ళ వల్ల అవుతుందా? ఏమీ కాదు, ఏమీ చేయలేరు వీళ్ళు.
అదేవిధంగా ఈ చీరాల నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా విషయాల మీద, మత్స్యకారుల విషయం అవ్వచ్చు, వైశాస్ వ్యాపారాల విషయాలు అవ్వచ్చు, ఏదైనా ఒక రియల్ ఎస్టేట్ చేస్తున్న విషయాలు అవ్వచ్చు, వీళ్ళు చీప్గా చిల్లరగా కూరగాయల మార్కెట్లో అవ్వచ్చు, ప్రతి దగ్గర ఒక దందా, ఒక కమిషన్, వీటి మీద ఆధారపడి ఉండేటువంటి వాళ్ళకి వీళ్ళు ప్రొవైడింగ్ అంటే ఉపాధి చూపించాలి. ఏది ఏమి పని పాట లేకుండా, ఏమి చెమట కార్చకుండా తేరగా తిని కూర్చునే వ్యక్తులకి దారి చూపించాలంటే ఏం చేయాలి? ఈ మద్యం దుకాణాలు ఇలానే ఉండాలి, ఈ అనార్డర్ సిస్టమ్, ప్రైవేట్ బస్సులు ఊరు మొత్తం ఇట్లా గందరగోళం తిరుగుతూనే ఉండాలి, ఊర్లో గంజాయి, ఇంకా ఇంకోటి ఇంకోటి ఇది మాదక ద్రవ్యాలు ఊరు మొత్తం ఇష్టానుసారంగా ప్రబలని ఏం చెప్తున్నారు, వీటన్నింటినీ ఏమి వీళ్ళు పట్టించుకోకూడదు. ఇంకా ముఖ్యంగా ఏదైనా ఇబ్బంది పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసులు మనకి రిసీవ్డ్ కాపీ ఇస్తారా? చీరాల్లో ఉందా ఆ సిస్టమ్? ఒక పక్క ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటారు, ఎవరు పట్టించుకోరు. ఈ పోలీసులు కంట్రోల్ చేయాలంటే వీళ్ళ ముగ్గురు వల్ల అవుతుందా? అవ్వదు. మరి ఎందుకు అలాంటప్పుడు వీళ్ళ ముగ్గురులో చిన్న తప్పు ఎవడు చేశాడు, పెద్ద తప్పు ఎవడు చేశాడు అని చూసుకొని ఓటేసే కర్మ మనకేంటి? చీరాల బరిలో నాలాంటి నిజాయితీ పరులు ఉన్నాం కదా, మాలాగా త్యాగం చేయడానికి ముందు త్యాగమైన జీవితం, ఆదర్శమైన జీవితం జీవిస్తున్న వ్యక్తులు ఉన్నాం కదా మీ ముందు. ఆలోచన చేయండి. ఇప్పటికిప్పుడు మీరు ఒక భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపించమని అంటలేదు. మాలాంటి వ్యక్తులకి గౌరవప్రదమైన ఓటింగ్ మీరు ఇవ్వటం వల్ల మీకు మీరు ఓటేసుకున్నట్టు, మీ బిడ్డల భవిష్యత్తు కోసం మీరు ఓటేసుకున్నట్టు, మీ ఆత్మాభిమానానికి మీరు ఓటేసుకున్నట్టు, మీరు రాజ్యాంగాన్ని కాపాడటానికి మీరు ఓటేసినట్టు, ఈ ఊరిని ప్రశాంతంగా ఉంచడానికి మీరు ఓటేసినట్టు. మేము రౌడీజం చేస్తాం, నాలుగు ఇళ్ళు ఎక్కువ ఉండి మాకు నలుగురు ఉన్నాం, మా ఇష్టానుసారంగా ప్రవర్తిస్తాం అన్నటువంటి వాళ్ళు తోలు ఒలిచి సక్రెట్ చేయాలంటే ఈ ముగ్గురు వ్యక్తుల వల్ల కాదు, మాలాంటి నికార్సైన మనుషులతోనే అవుతుంది. అది జరగాలంటే మీ పవిత్రమైన ఓటుని మాలాంటి వ్యక్తులకి వేసినప్పుడే దానికి అర్థం పరమార్థం ఉంటుంది. కాబట్టి ఓటర్ మహాశైలారా, ముఖ్యంగా స్త్రీలారా, మీకోసమే ఈ వీడియో, ఈ ఐదో వీడియోగా చేస్తున్నాను. మన చీరాల బంగారు భవిష్యత్తుకి బావి గుర్తైనటువంటి లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను బరిలో ఉన్నాను. చీరాల అసెంబ్లీ బరిలో రవికుమార్ శీలం. రేపు ఈవీఎం ప్యాడ్లో కరెక్ట్గా మధ్యలో 8వ నెంబర్ దగ్గర నేను ఉంటాను.
మీ ఆలోచనలు, మీ కోపం, మీ ఆశయాలు, మీ బిడ్డల భవిష్యత్తు, మీ మన చీరాల బాగుండాలంటే బావు గుర్తుకి ఓటేయండి అని చెప్పని తెలియజేస్తూ నమస్కారం.